Praise the Lord. ఈరోజు దేవుని వాక్కు, నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదును. ద్వితీయోపదేశ కాండం 26 అధ్యాయము 19వ వచనం. సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకిస్తున్న వాగ్దానము, దేవుడు మీకిస్తున్న వాక్కు, నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చిస్తాను అని. ఘనత కలుగజేసే దేవునిని నమ్ముచున్నారా? మంచి పేరుని ఇచ్చే దేవుని వాగ్దానమును నమ్ముచున్నారా? మీకు కీర్తి కలుగునట్లుగా మిమ్మల్ని హెచ్చించే దేవుని మీరు నమ్ముచున్నారా? అయితే ఈ వాగ్దానమును బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. నిజముగా మీరు హెచ్చించబడతారు, నిజముగా మీరు ఆశీర్వదించబడతారు. నిత్య జీవముతో కూడిన రక్షణ మీకు మీ కుటుంబాలకు దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. రండి, దేవుని సన్నిధికి వచ్చి వాగ్దానమును బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. వాగ్దానమునిచ్చిన దేవుడు నమ్మదగిన వాడండి. ఆయన వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. విశ్వాసముతో ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరుతుంది. గొప్ప కార్యాలు మీరు చూస్తారు, ఆశ్చర్య కార్యాలు మీరు చూస్తారు. కొద్దిసేపు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయండి.